రైతులకు శుభవార్త, ఎకరానికి పదిహేను వేల రూపాయలు మంత్రి తుమ్మల కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రైతు భరోసా పంట పెట్టుబడి సాయంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రాగానే రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని అయితే ప్రకటించారు. అందుకు అనుగుణంగా కార్యాచరణకు సిద్ధం చేస్తున్నట్లుగా తెలిపారు. డిసెంబర్ చివరి వారం నాటికి రైతులందరి ఖాతాలోకి డబ్బులు చేస్తామని అయితే అధికారులు కసరత్తు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ అమలు చేసింది. మూడు విడతల్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశారు. ఇక ప్రభుత్వం ధాన్యం కొనుగోలు ప్రారంభించగా సన్న వడ్లకు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల అన్నారు. ఎటువంటి అవకతవకలు తావు లేకుండా పక్కాగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. ఉపసంఘం నివేదిక రాగానే వీలైనంత త్వరలో రైతుల ఖాతాలో డబ్బులు పెట్టుబడి సాయంగా అందిస్తామని చెప్పారు. తాము అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు కాగానే ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని అయితే చెప్పారు. పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు పదిహేను వేల నగదును త్వరలోనే వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పారు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు తెలంగాణ ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలోనే రైతులు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందిస్తున్నట్లుగా చెప్పారు. కాగా గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో పంట పెట్టుబడి సాయం అందించింది. ఎకరాకు పదివేల చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. ఖరీఫ్, రబీ సీజన్ల వారీగా రెండు విడతల్లో ఐదు వేల చొప్పున మొత్తం ఎకరాకు పదివేల రైతు ఖాతాలో జమ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పథకాన్ని రైతు భరోసా పేరు పేరుతో తీసుకొచ్చింది. ఎకరాకు పదిహేను వేలు రెండో విడతల్లో జమ చేయనున్నారు.
గతంలో ఈ పథకం అమలులో అక్రమాలు జరిగాయని, ఈసారి అలా జరగకుండా పక్కాగా పెట్టుబడి సాయం అందిస్తామని అయితే మంత్రి తుమ్మల ప్రకటించారు. విధి విధానాల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తున్నట్టుగా, నివేదిక రాగానే పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. మొదటి ఒక ఎకరం నుంచి మొదటి పెట్టుబడి డిసెంబర్ చివరి నాటికి అందరి ఖాతాలో రైతు భరోసా ఇవ్వాలని సర్కారు యోచించినట్టుగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.